ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, ఓం నమః శివాయ, శివాయ గురవే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ క్లీం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జై గురు దత్తాత్రేయాయ నమః, శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు. మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు. డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచారరీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం, మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది. తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది. రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనవ తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది. మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది. శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది? ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి, అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి, వాటి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే, ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి, విదేశీ యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి. కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం, ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార పదార్థాలంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి కలియిక ప్రభావం మాత్రం మారితే చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి. ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా. ఇది అందరికి కూడా తెలుసుకొని మనమంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల, జాతకరీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి స్థిరనివాసంగా లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం వల్ల భోగభాగ్యమైన జీవితం, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది, ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం. ధనుస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా గోచార ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. రవి భగవానుడు అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ఇక్కడ రవి భగవానుడు ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, శని భగవానుడు యొక్క దృష్టి అంతా కూడా దశమ దృష్టి అంతా కూడా రాశి మీద పడడం అనేది జరుగుతుంది. ఇక్కడ స్వల్పమైన దోషకారిగా శనీశ్వరుడు అంతా కూడా దోషకారిగా ఉన్నారు కావున శని భగవానుడు ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క తైలాభిషేకం చేయించుకోవడం, ప్రధానంగా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దానాన్ని దానం చేసుకోవడం, కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి, శని భగవానుడి యొక్క దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శాంతి హోమాది కార్యక్రమాలు శని భగవానుడికి మరియు బృహస్పతికి, ఈ యొక్క శుక్రుడికి, అంగారకుడికి జన్మజాతక ప్రకారంగా మీకంతా కూడా గ్రహాలు యొక్కరంగా ఉన్నాయో లేదో చూసుకొని మరి ఈ యొక్క గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ధనుస్సు రాశి జాతకులకంతా కూడా యోగకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని ఆరాధన చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామివారికి అంతా కూడా ప్రీతికరంగా దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేయడం వల్ల ఈ యొక్క ధనుసు రాశి జాతకులకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, మరి ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత అతిచారం నుంచి మళ్ళీ ఇక్కడ మిథున రాశి నుంచి మళ్ళా అంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధిస్తుంది. లాభసాటిగా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలన్నా, గృహయోగం సిద్ధించాలన్నా ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమ అష్టమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. రాష్ట్రాధిపతి అంతా కూడా సప్తమ స్థానంలో సంచారం చేసేటప్పుడు వివాహాది శుభకార్యాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి అష్టమ స్థానం అంతా కూడా ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది కావున అదృశ్య యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కోటి జన్మల పుణ్యప్రాప్తి అంటారు ఇక్కడంతా కూడా. సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం, ఉచ్చస్థానం రాష్ట్రాధిపతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం అదృశ్య యోగానికి కారణం అవుతుంది. ధనుసు రాశి జాతకులకంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, రాహుకి, సూర్య భగవానుడికి, అంగారకుడికి మరియు శుక్రుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం. జన్మజాతకంలో బృహస్పతి కనుక యోగకరంగా లేకపోతే కనుక బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం, దత్తాత్రేయ మూలమంత్రాన్ని జపాన్ని ఆచరించడం అనేది యోగకరంగా ఉంటుంది. వేద బ్రాహ్మణోత్తంతో శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రథమార్థంలో మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఈ యొక్క మే నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా రవి భగవానుడు యోగకరంగా మారుతారు. ఎప్పుడైతే కనుక రవి భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుందో ఈ యొక్క ధనుసు రాశి జాతకులకంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేసుకోవడం మీకంతా కూడా అదృష్టయోగాన్ని కలిగజేస్తుంది. ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. IT రంగంలో వాళ్ళకి కానీ మంచి లాభాలు గణించడానికి, నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆగస్టు నుంచి నవంబర్ దాకా మీకంతా కూడా అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి రెండు వేల ఇరవై ఆరులో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా ఫైనాన్స్ రంగంలో వాళ్ళకి, IT రంగంలో వాళ్ళకి, బిజినెస్ రంగంలో వాళ్ళకి కూడా వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ఆక్వా బిజినెస్ చేసుకునే వాళ్ళు, ప్రధానంగా రైతులకు కూడా ప్రధానంగా చూసుకుంటే వ్యవసాయదారులకంతా కూడా మంచి వ్యాపారం అంతా కూడా లాభసాటిగా ఉంటుంది. మంచి పాడి పంట అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయండి, తద్వారా లాభాలు గణిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది. జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం, గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద, దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద, మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి, మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, బృహస్పతి, రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్తక వీక్షణ అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం. ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదర్శనలు ఆచరించుకోవడం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చేయించడం, ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు, చండీ హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికతలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది, అదృష్టయోగం కలుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాను. కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. అదృష్టయోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్టయోగం అందరికి కూడా కలుగుతుంది. ప్రధానంగా రవి భగవానుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి భగవానుడు అత్యంత యోగకరంగా ఉంటారు. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ యొక్క గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా, జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అక్షైశ్వర ప్రాప్తి కలగాలి, వ్యాపారంలో లాభాలు గణించాలి, పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి, వివాహాది శుభకార్యాలు కలగాలి, మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.